తీర్పు తీరుస్తాను. ఐగుప్తీల దేవుల్ని నేను తీర్పు తీరుస్తాను. ఎవరినంట? ఐగుప్తీల దేవుల్ని నేను తీర్పు తీరుస్తాను. నేను ఎవరినో చూపిస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇంతవరకు తెలియలే. నాలుగు వందల సంవత్సరాలు నేను మౌనంగా ఉన్నాను. నాలుగు వందల సంవత్సరాలు వారు నా బిడ్డల్ని ఏం చేసినా కూడా నేనేం మాట్లాడలే. వాళ్ళు అనుకున్నాను నేను చేతకాని ఉండని, వాళ్ళు అనుకున్నాను నా పిల్లలు అనాథులని, వారు అనుకున్నాను నా పిల్లల్ని ఏమైనా చేసుకోవచ్చని. ఇశ్రాయేలు నా ప్ర నా జ్యేష్ఠ పుత్రుడు, my first born sun అంటాడు దేవుడు. దేవుడు అంటాడు, ఇప్పుడు చూపిస్తా, I will bring judgement. దేవుడు కోరుతున్నాడు, నా ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు ఏడ్చారు, ఇక చాలు, it is party time వారికి. కానీ వాళ్ళ బాధలు సమాప్తమయ్యే ఇంతటితో నేను వారికి మొరను ఆలకించాను, వారికి విడుదలనిచ్చాను. వారి తండ్రులు పితరులు అందరూ చేసిన ప్రార్థనలకి ఇదిగో సెటిల్మెంట్ తీసుకొచ్చాను. Time for judgement. ఫరో నీకు జడ్జ్మెంట్, నీ దేవుడికి జడ్జ్మెంట్, నా బిడ్డలకి సెలబ్రేషన్. నేను ఎవరిని తెలియదేమో చూపిస్తాను ఫరో, తెలుసుకో. I am God, I am Yahweh. నేను యెహోవాని, I'm Yahweh, అదే పేరు అక్కడ. నేను ఉన్నవాడును అనువాడు, I'm Yahweh చూపిస్తున్నాడు. నేను యెహోవాని నువ్వు తెలుసుకుంటావని ఏమని చేస్తున్నాడు చూడండి. They God is taking judgement, giving judgement. మొదటిగా జడ్జ్మెంట్ ఇస్తున్నాడు ఐగుప్తుల దేవుళ్ళ పైన. ఆ పది తెగుళ్ళు ఎందుకని మీకు తెలియకపోతే దేవుడు అంటున్నాడు, ఐగుప్తి నేను తీర్పు తీరుస్తున్నా, మీ దేవుళ్ళ పైన తీర్పు తీరుస్తున్నా. నేను దేవుడికి దేవుణ్ణయ్యా, నేను సర్వశక్తిమంతున్నయ్యా, I am almighty God. దేవునికి ఎల్ ఎలియాన్ అన్న పేరు అంటే ఏంటి? The most high God. There are many who called gods, there are many false god, many demonics are called gods, but then El Elyon ఒకడే. ఎల్ ఎలియాన్ ఆ పేరు ఒకరికే. అది ఎవరంటే Father God, the most high God, Yahweh. అందుకని యేసు ప్రభు అంటాడు, తండ్రి చిత్తం, నా తండ్రి మహిమపరచబడాలి, నా తండ్రి ఘనపరచబడాలి. మీరు నన్ను అడగండి, మీరు అడిగినవి జరిగిస్తాను. ఎందుకు? దాన్ని బట్టి తండ్రి మహిమపరచబడతాడు. You see, it's all about the Father being glorified, Yahweh being glorified. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను యెహోవానని నువ్వు తెలుసుకుంటావు.